పతనానికి మొదటి మెట్టు. ఈ వ్యాసం రాసింది మా ఊరు విజయలక్ష్మి గారు. ఈర్ష నుంచి ద్వేషం జన్మిస్తుంది. ద్వేషం నుంచి కలహాలు పుట్టుకొస్తాయి. కలహాల వల్ల మనసు భ్రమపడుతుంది. చివరికి మనిషే పతనమవుతాడు. మన జీవితంలో ఉన్నతికి లేదా పతనానికి ప్రధాన కారణం అతడి గుణాలే అని పురాణకాలం నుంచి ఎన్నో కథనాలు రుజువు చేస్తున్నాయి. కొన్ని చెడు ప్రవృత్తులు, ముఖ్యంగా ఈర్ష, అసూయ మన ప్రగతికి అతిపెద్ద శత్రువులు. ఇవి నిప్పులా హృదయాన్ని కాల్చేస్తాయి, ప్రశాంతతను హరిస్తాయి, చివరికి చరిత్రహీనుల్ని చేస్తాయి. ఎన్ని దాన ధర్మాలు చేసినా, పూజలు వ్రతాలు ఆచరించినా ఇతరుల విజయానికి ఈర్ష పెంచుకుంటే, ఇతరుల శ్రేయస్సును చూసి అసూయపడితే అది మనల్ని దహించి వేస్తుంది. ఏ దానాలు పూజలు దాని నుంచి రక్షించవు. దీనికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. రాముడిపై ఎంతో ప్రేమ కలిగిన కైకేయి కూడా తన కొడుకు భరతుడు అన్నకి అనుయాయిగానే మిగిలిపోతాడన్న విషయాన్ని తట్టుకోలేక ఈర్షాద్వేషాలతో రగిలిపోయింది. తానెప్పుడో గతంలో దశరథ మహారాజు దగ్గర పొందిన వరాలను ప్రయోగించి రాముణ్ణి అడవికి పంపించింది. ఇంత చేసినా భరతుణ్ణి రాజుగా చూసుకోలేకపోయింది. తన కొడుకును ఎలాగైతే చూడకూడదని అనుకుందో అలాగే చూడక తప్పలేదు ఆ తల్లికి. అసూయతో అన్యాయంగా ప్రవర్తించినా తాను కోరుకున్న ఫలితాన్ని పొందలేకపోయింది. చివరికి ఎవరికోసమైతే తాను అంత దారుణానికి ఒడిగట్టిందో ఆ కన్న కొడుకే మానసికంగా దూరమై బాధపడింది. అందుకే ఈర్షా వ్యాధి శరీరస్యం ధర్మనాశస్య కారిణి అన్నారు పెద్దలు. మహాభారతంలో పాండవపుత్రులను చూసి పసిప్రాయం నుంచి కళ్ళల్లో నిప్పులు పోసుకున్నారు కౌరవులు. యుధిష్ఠిరుడు రాజసూయ యజ్ఞం నిర్వహించినప్పుడు పాండవుల వైభవాన్ని కల్లారా చూసిన దుర్యోధనుడు తీవ్రంగా అసూయ చెందాడు. పాండవుల ప్రతిభను, ధర్మాచరణను, విజయాన్ని తట్టుకోలేక వంచనకు పాల్పడ్డాడు. అతడు చేసిన కుట్రలు, కుతంత్రాలు కురుక్షేత్ర యుద్ధానికి దారితీశాయి. చివరికి దుర్యోధనుడి అసూయ అతన్నే కాదు, అతడి వంశం మొత్తాన్ని నాశనం చేసింది. శిశుపాలుడు తన జీవితమంతా కృష్ణుణ్ణి ద్వేషిస్తూ గడిపాడు. ఆయన గొప్పతనాన్ని సహించలేకపోయాడు. రాజసూయ యజ్ఞంలో ఉన్నతమైన గౌరవాన్ని పొందుతున్న కృష్ణుణ్ణి దూషించి సుదర్శన చక్రానికి బలయ్యాడు. అసూయ ఎంత పెరిగితే అది అంతటి ముప్పు తెస్తుంది.
అసూయ పాపస్య మూలం అన్నది ఋషివాక్యం. అసూయ అన్ని రకాల పాపాలకు మూలమని దానర్థం. అందుకే ఇతరుల విజయాలను చూసి ఆనందించాలి, మనస్ఫూర్తిగా వారిని అభినందించాలి.